హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి శ్రీరామనవమి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు మా ఇంట్లో శ్రీరామనవమి ఏం చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో అయితే ఏం చేసుకోలేదండి శ్రీరామనవమి సెలబ్రేషన్స్, అందుకే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. టెంపుల్కి వెళ్ళి అక్కడ చేసుకుంటాం అనమాట. ఇంట్లో మొత్తం క్లీనింగ్ చేసేసుకొని పూజ అయితే కడ్డీల వరకు వెలిగించి బయటకు వచ్చేసాను. మేమైతే రాముల వారి గుడికి వచ్చేసామండి. మార్నింగ్ టెన్ కల్లా మేము షార్ప్గా గుళ్ళో ఉన్నామన్నమాట. ఎందుకంటే నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అన్నారు. సో మేము రావడం ఇంకా స్టార్ట్ అయింది కళ్యాణం అనేది. అందులో జంటలందరూ కూర్చున్నారండి. కళ్యాణం చేయించుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందులో పండగ రోజు చాలా మంది చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఫ్రంట్ ఉన్నారనమాట. వచ్చేపాటికి మాకైతే కొంచెం ప్లేస్ ఖాళీ ఉంది, అక్కడ కూర్చుని పోయాము. ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అండి నేను వీడియో షూట్ చేస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్ రాగానే మనం తీయలేం కదా, అందుకని కొంచెం కూర్చొని అక్కడ పూజా కార్యక్రమం స్టార్ట్ అయ్యింది, అవి చూసుకుంటూ ఉండి అప్పటికి అందరూ వస్తున్నారు. చాలా మంది జనం అయితే యాడ్ అయ్యారు. అంటే లెవెన్ ఓ క్లాక్ అవుతుందండి ఇప్పుడైతే. అంటే మేము వచ్చి వన్ అవర్ అవుతుంది, వన్ అవర్కి ఇంతమంది అయ్యారనమాట. ఇంకా మా వాళ్ళు కూడా, అంటే మా అమ్మ వాళ్ళు, అలాగే మా అక్క వాళ్ళ మా అక్క వాళ్ళు అందరూ ఇప్పుడైతే వస్తూ ఉంటారు. ఒక్కొక్కరిని యాడ్ చేస్తూ ఉంటాను. చాలా మంది ఇంట్లో పూజ చేసుకుంటారు కదండి, ఒకవేళ కళ్యాణం చూడని వాళ్ళు ఉంటారని చెప్పి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయినా చాలా మంది కళ్యాణం చూడొచ్చు కదా, కళ్యాణం చూస్తే చాలా మంచి జరుగుతుందండి. అందుకనే వ్లాగ్ అయితే కంపల్సరీగా షూట్ చేయాలని షూట్ చేస్తున్నా.
నమస్కారం చేసుకోండి.
ఇదిగోండి మా అక్క వాళ్ళ పాప కూడా యాడ్ అయిపోయింది. మా బ్రదర్ అయితే ఫ్రంట్ ఉన్నాడు, అలాగే మా బావగారు అమ్మ వాళ్ళందరూ అటు సైడ్ ఉన్నారనమాట, అంటే పక్కన ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తీయడానికి ట్రై చేస్తాను, బట్ ముందైతే పూజ చూద్దాము. పూజ అయితే బాగా జరుగుతుంది, ఇక్కడ కళ్యాణం అనేది స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా పువ్వులు అవన్నీ పెడతారు కదండి. ముందు కూర్చున్నారని చెప్పాను కదా, వాళ్ళైతే కళ్యాణం చేస్తున్నారు, కళ్యాణంకి కూర్చున్నారు. సో వాళ్ళ కోసం అన్ని రెడీగా పెట్టుకొని వాళ్ళకి మంత్రాలు చెప్తూ చేపిస్తారు కదండి పూజ అనేది. మేము కూడా కూర్చునే వాళ్ళమే, బట్ కుదరక ఇంకా నేను ఒకదాన్ని రావాల్సి వచ్చింది అనమాట. ఇంకా మేమందరం వచ్చాము, మా బుజ్జిగాడు కూడా వచ్చాడు. వాళ్ళందరూ వాళ్ళ గోల వాళ్ళది, వాళ్ళని కూడా చూపిస్తానండి. ప్రజెంట్ అయితే అటు ఇటు ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మనం కళ్యాణం దగ్గర అంటే చాలా టైం పట్టేస్తుంది కదండి, అందుకనే వాళ్ళు అక్కడ ఆడుకుంటా ఉన్నారు. మేము మాత్రం ఇక్కడ కళ్యాణం దగ్గర కూర్చున్నాం అనమాట.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణీ సతీ పాయాన్నా భగనా సావధానా ముహూర్త సావధానాసులగ్నే సావధానాః శ్రీలక్ష్మీనారాయణ సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః ముహూర్తే సావధాన సులగ్నే సావధానాః.
అందరూ ఇలా కళ్యాణం చూస్తారని చెప్పి ఆ ఒక్క దాని వల్లనే నేను ఇలా వ్లాగ్ అయితే పోస్ట్ చేయాల్సి వస్తుంది. అండ్ మా పిల్లలు అయితే ఇంకా ప్లేస్కి వచ్చేసారు. అక్కడ ఆడి ఆడి ఇక మా ముందుకు వచ్చి కూర్చున్నారు. ఇక్కడ కూడా గోలేనండి, ఆటలు ఆటలు ఎంతసేపు కొట్టుకోవడం, ఇంక ఇదే సరిపోతుంది అనమాట. ఎక్కడున్నా సరే మా అక్క వాళ్ళ బాబు అదిగోండి ఫ్రంట్ కూర్చున్నాడు కదా, ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు. వాళ్ళిద్దరు గోలు తట్టుకోలేక ఒకళ్ళ ముందుకు కూర్చోబెట్టామన్నమాట. ఇక్కడికి వచ్చినా ఫోన్ కావాలంటారు, లేదంటే ఆడుకోవాలంటారు, లేదంటే కొట్టుకోవాలంటారు, ఇంక ఇదే పనిలో ఉంటారనమాట. సో వాళ్ళ గోల వాళ్ళది, పిల్లలు ఎక్కడున్నా గోల అని చెప్పి అందుకే అటు పరిగెడుతున్నారు ఇటు పరిగెడుతున్నారు.
తెలిసిందే కదండి మేము.
అసలు కళ్యాణం చూడడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు సైలెంట్గా అలా కూర్చోబెట్టి ఒకరికి మాత్రం ఫోన్ ఇచ్చాము, ఆ ఒకళ్ళు చూసుకుంటూ ఉంటే వీళ్ళు మాత్రం సైలెంట్ అయిపోతాడు అనమాట. ఇద్దరికి ఫోన్లు ఇచ్చినా సైలెంట్గా ఉండరండి, మళ్ళీ నాకు కావాలి నాకు కావాలని గోల పెడతారు. అందుకని ఒకరికి ఇచ్చి ఒకరిని పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంకా పూజకి మీదైతే కళ్యాణం చూసేయండి, ఇప్పుడు పెట్టేస్తాను.
ఇంటి నుంచి ఇచ్చి పంపిస్తారు. వెంటనే ఇక్కడి నుంచి అమ్మాయిని పంపించేటప్పుడు ఆరాధన అభిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతి. గోవింద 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 గోవింద. మందనందోదర ఇంద్రాయ మహనీయ గుణాత్మన పవనసుత హనుమానకి లక్ష్మీ మాయి. ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః. గోవింద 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 గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే లక్ష్మీవదనాహం జగం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ తపన గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సంజీవజనాహం జగం. మాంగళ్యధారణ మహా.
కళ్యాణం కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక తలంబ్రాలు కూడా పోసారండి. ఆ తలంబ్రాలు అయిపోయినాక మేమైతే భోజనాల సెక్షన్కి వచ్చేసాము. భోజనాలకైతే ఫుల్ క్రౌడ్ ఉన్నారండి. అప్పటికి వన్ థర్టీ అయిపోయింది. సో వన్ థర్టీకి బయటకు వచ్చి ఫుల్ క్రౌడ్ అయిపోయింది కదా, ఒక్కొక్క లైన్లో వెయిట్ చేసి ఫైనల్గా మా భోజనాలు అయితే మేము చేస్తున్నాము. అంతమంది జనంలో పిల్లలతో ఉంటే చాలా కష్టమైపోయింది కదండి తినడానికి. అందులో ఎండాకాలం అసలు మామూలుగా లేదు ఎండ అయితే, ఇంకా చెమటలు అలా కారుతానే ఉన్నాయి. ఎలా తినాలో కూడా అర్థం కాకపోతే పక్కన ఒక హౌస్ ఉంది, పాపం ఆవిడ చూసి లోపలికి పిలిచారు. ఇంకా మేమందరం కూర్చొని అక్కడ సెటిల్ అయిపోయి తింటా ఉన్నాం అనమాట. ఇంకా తినేసి బయలుదేరడమేనండి. వంటలు కూడా చాలా బాగున్నాయి, ఎప్పుడు బాగుంటాయండి, ఫస్ట్ టైం అనేం కాదు, వీళ్ళు బాగా పెడతారు. సో అందుకనే ఒకసారి మేము కళ్యాణం కూడా చూడాలని చెప్పి కంపల్సరీగా వచ్చాము. అందరూ ఇంకా నుంచొని ఇంకా వెయిట్ చేస్తూ తింటూ ఉన్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా భోజనాల సెక్షన్ అయితే కంప్లీట్ అవ్వంగానే ఇంటికి బయలుదేరుతున్నామండి. అసలు ముందు ఆ హ్యూమిడిటీ ఎక్కువైపోయి స్వెట్ ఎక్కువైపోయి అసలు హెయిర్ కూడా చాలా చిరాగ్గా ఉండి ముడిపెట్టేసుకున్నాను. అలా ఉందన్నమాట ఈ ఎండకి. అందులో ఎండాకాలం మనం ఇలా బయటకు వచ్చి తినాలంటే మామూలు విషయం కాదు. అందులో హాట్ హాట్గా ఉంటాయి కదా ఆ రైస్ కానీ వంటలు.
అసలే ఎండలు ఎక్కువ, ఈ ఎండలకి దాని తగ్గట్టు మనం లంచ్ టైంలో అవన్నీ వేడి వేడిగా ఉంటాయి కదండి. అన్నం కానీ కూరలు కానీ అన్నీ వేడివేడిగా ఉంటాయి. ఆ చెమటలకి ఇవి కూడా సరిపోతాయి అన్నమాట. ఇంకా ఎక్కువ స్వెట్ రావడానికి ప్లస్ అది కూడా తినకుండా ఉండడానికి. అందులో ఎండాకాలం వచ్చిందంటే మనం ఫుడ్ ఎంతైనా తగ్గించేస్తాము, ఎక్కువ వాటర్ వెళ్ళిపోతుంది. అందులో ఈరోజు శ్రీరామనవమి అనంగానే మనకి ముందు గుర్తొచ్చేది ఏంటి అందరికీ తెలుసు కదా, పానకం. అసలు పూజ అవ్వంగానే మేము పానకాలు తాగామండి. అది కూడా రెండు మూడు గ్లాసులు తాగేసాం. అది తాగడం వల్ల ఇంకా అసలు ఫుడ్ కూడా ఎక్కలేదన్నమాట. ఎక్కువ వాటర్ కంటెంట్ వెళ్ళిపోతుంది కదండి ఫుడ్ కన్నా కూడా. ఇంకా భోజనాల సెక్షన్ అయితే ఇదిగోండి చూపించేస్తున్నాను. అన్ని భోజనాలు ఇలా పెట్టారు. అందులో లైన్స్ కూడా డివైడ్ చేశారనమాట, ఇటొక లైన్ అటొక లైన్ అని చెప్పి. దానివల్ల కొంచెం అంత క్రౌడ్ ఉన్నా సరే ఫాస్ట్ ఫాస్ట్గా భోజనాలు కూడా కంప్లీట్ అయినాయి. అందులో బఫెట్ కదండి, ఇంకా ఫాస్ట్గా అవుతాయి అన్నమాట. అది సిట్టింగ్ అయితే ఎప్పుడప్పుడు అయ్యేది కాదు. ఇక వంటలన్నీ బాగున్నాయి. మేమైతే తినేసి ఫుల్గా లాగించేసి బయలుదేరామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళాక ముందు అసలు ఈ స్వెట్కి ఆ చిరాక్కి ముందు డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవాలన్నట్టుంది. ప్లస్ ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. చాలా వరకు ప్రశాంతంగా ఉందన్నమాట. ఎందుకంటే బయటకు వెళ్ళి ఈ ఎండలకి అసలు ఉండలేకపోతున్నామండి, అందుకే అలా అన్నాను. సో ఇదండి ఈరోజు మా శ్రీరామనవమి. ఇంట్లో అయితే చేసుకోలేదు, ఎందుకంటే మా అత్తగారి సైడ్ లేదు కాబట్టి చేసుకోలేదన్నమాట. బయట అయితే చూసుకొని వచ్చేసాము. ఇదండి ఈరోజు వ్లాగ్. అందరికి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలా అందరు ఇళ్లలో పూజలు చేసుకొని ఇలా కళ్యాణం కూడా చూస్తారు. అందరికీ హ్యాపీగా ఉండాలని చెప్పి ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇదండి వ్లాగ్. నచ్చితే please like, share and subscribe. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందుకైతే వచ్చేస్తూ ఉంటాను. అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫ్రెండ్స్ ఇలా కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా లింక్ని ఫార్వర్డ్ చేసి అందరికీ చెప్పండి. Bye bye.